హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చెప్పే కదండి, ప్రతి శుక్రవారం గుడికి వెళ్తామని అమ్మవారి గుడికి. ఈ శుక్రవారం దద్దోజనం తీసుకెళ్దామని అనుకున్నానండి. ఎలా చేశానో చూపిస్తారండి. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యం తీసుకోవాలండి. బియ్యం తీసుకొని నీట్గా కడుక్కోవాలి. కడిగి పక్కన పెట్టిన బియ్యాన్ని వేరే గిన్నెలోకి వేసుకొని బియ్యం, వాటరు, పాలు, గ్లాస్ పాలు పోసి ఉడికించుకున్నానండి. ఇలా మెత్తగా ఉడికించుకున్నా. ఇప్పుడు ఒక పెద్ద బేషనీ తీసుకొని బేషనీలో వేసుకుంటున్నానండి. అంటే నేను చేసేది ఎక్కువ చేస్తున్నా కదా, అంతా బేషనీలోకి వేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రెండు హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్లు తీసుకున్నానండి నేను. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కట్ చేసి పెరుగు ప్యాకెట్లు రెండు వేసుకున్నానండి. వేసుకున్నాక ఈ పెరుగుని బాగా చిలుక్కున్నా. పెరుగు చిలుక్కున్నాక సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి అన్నంలో. సాల్ట్ వేసుకున్నాక ఈ కలి చిలికిన పెరుగుని అన్నంలో వేసేసి రెండు కలుపుకోవాలండి, బాగా మిక్స్ అయ్యేలాగా. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకున్నాక ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నాక వంద గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటికి తొడియాలు తీసేసి కడిగేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చితో పాటు కొంచెం అల్లం, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టానండి. కొంచెం కరివేపాకు, కొంచెం మిరియాలు, కొన్ని పోపులు తీసుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక పోపులు వేసుకోవాలి. పోపులు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వేసి వేయించుకోవాలి. కొంచెమే వేసుకోవాలి అల్లం. ఇప్పుడు కొన్ని మిరియాలు వేసి వేయించుకోవాలి. చేసిన పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగాక కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలండి. ఇవి బాగా వేయించుకోవాలి. ఒక చిటికెడు ఇంగ వేసి బాగా కలిపేసి ఇంకా దించేయడమేనండి. పోపు అంతా వేగిపోయిందండి. ఇంకంతా కలిపేసి పక్కన పెట్టేసేయడమే. ఇది పోపును తెచ్చి అన్నంలో కలిపేయాలండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలపాలి. మొత్తం కలిపేశాక కొంచెం సాల్ట్ సరిపోదేమో అనిపించిందండి నాకు. కొంచెం సాల్ట్ వేసి ఇక స్టీల్ కలిపేసి స్టీల్ డబ్బాకి ఎత్తుకుంటున్నా. ప్రసాదం వచ్చి డెబ్బై లేదా ఎనభై మందికి వచ్చిద్దండి. ఎందుకంటే చిన్న చిన్న బౌల్స్లో పెట్టిస్తా కదా, బౌల్లో ఒక స్పూనే కదండి, ఆ లెక్కలో చెప్తున్నా. ప్రసాదం చేయాలని ఫస్ట్ స్నానం చేసేసా కదండి. ఇప్పుడు రెడీ అయ్యి గుడికి వెళ్ళిపోవడమే. గుడికి వెళ్ళి దర్శనం అయిపోయాక ప్రసాదం పనిచేసిన తర్వాత మా అమ్మాయి ప్రశాంతంగా కూర్చుందండి. మా అమ్మాయి మా వారు బయటకు వచ్చేసాక అమ్మవారి టెంపుల్కి వీడియో తీస్తున్నారండి. అమ్మవారి పక్కనే చంద్రుడిని చూసారండి, ఎంత బాగుందో అసలు. మేము చూస్తూ కాసేపు అక్కడే ఉండిపోయాం. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మీ వరకు రావాలంటే బెల్ ఆన్లో పెట్టుకోండి. అంతేనండి, బాయ్ బాయ్. ఇంకో వీడియోలో కలుద్దాం.